అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. చనిపోయిన జీవాలను గొర్రెల కాపర్లు తలకిందులుగా వేలాడదీస్తారు. ఎందుకు వేలాడదీస్తారు అనే విషయం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. జీవాలు అనగా గొర్రెల్ని కానీ పొట్టేళ్ళను కానీ పిల్లల్ని కానీ చనిపోయిన తర్వాత అక్కడనే వదిలివేయరు గొర్రెల కాపర్లు. వాటిని తీసుకొచ్చి రహదారుల వెంబడి, తర్వాత పొలాల్లో ఆ చెట్లకు కానీ వేలాడదీస్తారు తలకిందులుగా. చెట్ల పైనే ఉంచుతారు. ఆ జీవాలు మెత్తబడి కుళ్ళిపోయి చివరికి పురుగులు పట్టి నశిస్తాయి. ఈ విధంగా గొర్రెల కాపర్లు ఎందుకు చేస్తారు అనే విషయం గురించి ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది గొర్రెల కాపర్లు చేస్తున్నటువంటి మూఢనమ్మకమా, లేకుంటే అనాది నుండి వస్తున్నటువంటి ఆచారమా? గొర్రెల కాపర్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చనిపోయిన గొర్రెల్ని కానీ జీవాలను కానీ చెట్లకు తలకిందులుగా వేలాడదీస్తారు గొర్రెల కాపర్లు. ఇది అనాది నుండి వస్తున్నటువంటి ఆచారమా, లేక గొర్రెల కాపరుల మూఢత్వంతో చేసే పనులా? నేను రహదారి వెంబడి ప్రయాణం చేసేటప్పుడు కానీ పంట పొలాల్లో తిరిగేటప్పుడు కానీ అక్కడక్కడ ఇలాంటి దృశ్యాలు నాకు కనిపించాయి. దీనిపైన ఒక వీడియో చేసి ఇందులో ఉన్నటువంటి అనుమానాల్ని తీర్చాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. గొర్రెల్ని తల కిందకి కాళ్ళు పైకి చెట్లకి ఏలాడదీస్తారు కదా, ఏంటికి ఏలాడదీస్తారు అట్లా?
తిట్టు తీయనికి తీస్తారు. తిట్టు తీయనికి.
కాదు, ఇప్పుడు వేప చెట్లకు మధ్యలో అక్కడ ఇక్కడ గొర్రెలను చనిపోయిందని ఏలాడదీస్తారు గొర్రెల కాపర్లు.
అవు అవు.
అది కట్కలు కాదు నేను అనేది, ఈ గొర్రెల కాపర్లే గొర్రెను తలకిందులుగా చేశాడా.
ఆహా. అయితే అవి కుక్కలు తినకూడదని చెట్లకు ఏలాడేస్తారు, ఏంటి ముట్టకూడదని.
ఆహా, అంటే ఈ మందను
కుక్కలు తినడం వల్ల ఏంటంటే గొర్రె పిల్లలను ఎత్తుకపోతే ఎప్పుడైనా కుక్కలు వచ్చి, అందువల్ల గొర్రెను వేలాడదీస్తాం చెట్లకు.
అట్లానా? ఆహా, నేను అదే ఆడ ముందర స్టేజ్ కాడ వేలాడదీసిండ్రు.
ఆడ తీసిండ్రు ఎవరో వేరే వాళ్ళు, ఎక్కడోళ్ళు అక్కడ బయట వాళ్ళు మొన్న మొన్న వచ్చిర్రు కదా, వాళ్ళు వేసిపోయిండ్రు ఆడ అట్లా.
ఆహాహా. అయితే నాకు ఏం సమాచారం అంటే గొర్రెలకు కూడా ఏదైనా రోగం రాకుండా ఉండడానికి కూడా వేలాడదీస్తారా దాన్ని ఇట్లా ఏమన్నా?
గొర్రెకు ఇంకా ఏం ఎఫెక్ట్ కాదు అట్లా వేయడం వల్ల.
ఆహాహా.
ఎందుకంటే ఇట్లా మనం ఏంటంటే అడ్డగులు వేసాంగా అవి కుక్కలు అలవాటు పడతాయి, ఇంకా స్మెల్ వస్తుంది.
అవు. ఆహాహాహా.
అట్లా వేలాడేది వల్ల మంచిది,
కుక్కలకు ఇంకా నోటికి అందదు అన్నట్లు అది.
అందదు. ప్లస్ ఇంకోటి ఎవరికన్నా అట్లా పోయినా కానీ వాసన అనిపించదు ఎక్కువ, పైకి వెళ్ళి వెళ్ళిపోతుంది అన్నట్లు అట్లా.
ఆహాహా. పైకి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఆహా.
అందువల్ల దానిలో వేలాడేస్తాం ఏడన్నా ఉంటే.
అట్లానా? నేను ఇన్ని రోజులు కూడా ఇదే అనుకున్నా.
అడ్డగోలు ఇట్లా వేసినాం అనుకో పురుగులు అవి వాడి ఇంకా మొత్తం కుక్కలు స్మెల్ ఎక్కువ చేస్తాయి.
వాసన ఎక్కువ వస్తుంది.
అట్లా ఉండడం వల్ల సాపుగా ఆడనే కారిపోతుంది, అదే గాలికి వెళ్ళిపోతుంది సాపుగా.
ఇప్పుడు చెట్లకు ఏలాడదీస్తాం కానీ పురుగులు అవి పడతాయి కదా, భూమిలో అయితేనేమో మట్టిలో గురకపోతుంది, స్మెల్ రాదు. మరి ఏళ్ళ తీస్తేనే ఎక్కువ అవుతుంది కదా.
ఇంకా పెద్దలు వెనకటికి అప్పటి నుంచి అట్లే వేస్తున్నారు.
అట్లా అట్లా వేసిన.
ఇప్పుడు ఇంకా కొంతమంది ఇంకేమో పెద్ద పెద్ద జీవాలు అయితే అసలు ఏమన్నా బావులు ఉంటే బావులు వేస్తారు. ఇంకా చిన్నవి కాబట్టి ఇంకా ఏదో చెట్టుకి వేద్దాం అంటారు, ఇంకా అట్లా చెట్టుకి వేసి వస్తారు అన్నమాట.
ఆహాహా. అట్లా వేస్తారు అన్నట్టు. ఆహా. ముఖ్యంగా కుక్కలకు నోటికి అందకూడదు అనే ఉద్దేశంతో
అందకూడదు, అందకూడదు. అవి అందితే కూరలకు రుచి వచ్చి ఇంకా మనం ఏడన్నా లేకున్నా అని మందవినికి వాడతాయి, కాబట్టి తీసుకెళ్తాయి.
రుచి వచ్చి ఇంక మళ్ళా పడతా. ఆహాహా. ఆహాహా. ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు లక్ష్మీనారాయణ, బలిపల్లి,
లక్ష్మీనారాయణ. ఇదే ఊరా? బలిపల్లె, ఈ అడ్డాకుల మండలం.
అడ్డాకుల మండలం. ఎందుకు సార్ ఇది?
ఆహాహా. ఇక అదే యూట్యూబ్లో వీడియో పెట్టడానికే నేను చాలాసార్లు వేలాడ తీసిన చనిపోయిన గొర్రెలను చూసిన, ఇంతకు ఏంది అని గొర్రెల కాపర్లను అడిగితే తెలుస్తుంది అని అనుకుంటున్నా.
ఇంకా గిట్లే ఇంకా ఇట్లే ఏమన్నా చనిపోవడం వల్ల ఇంకా ఇట్లా తీసుకుపోయి వేలాడేస్తాం.
ఇప్పుడు గడ
ఇంకా అడ్డగోలు చేస్తే అంటే ఇప్పుడు వాసన వస్తుంది, ప్లస్ ఇంకోటి ఇవి పోతాయి. ఇవి పోయినప్పుడు కుక్కలు గిట్ల ఉంటాయి, ఆడ కుక్కలు తింటాయి. ఆ కూరలకు రుచి దొరికి వచ్చి ఇట్లాంటి పిల్లల్ని ఎత్తుకెళ్తాయి, ఇలాంటి చిన్న పిల్లల్ని ఎత్తుకెళ్తాయి.
ఆహా, చిన్న చిన్న పిల్లల్ని. అట్లా ఇవి కాకూడదు అనే ఉద్దేశంతో.
అట్లా కాకూడదని ఆ ఉద్దేశంతో వేలాడేస్తాం అన్నట్లు చెట్టుకి.
ఆహాహాహాహా. కరెక్ట్, మంచి మంచి పద్ధతి ఒకటి అసలు.
అంతవరకు
ఇంకా అదే మందకు కూడా ఏ రోగం కూడా రాకూడదు అనేది కూడా అనేది ఒక రాకూడదు.
మందకు ఇంకేమన్నా ఇట్లా గాలి గాలి రాకూడదు, దాని గాలి ఇట్లా పోయిన దానివల్ల దాని గాలి రాకూడదని వేస్తాం అంతే.
ఆయన పేరు ఏం పేరు?
ఆయన పేరు రాములు.
రాములు. ఆహా. గొర్రెలు మేమేనా సొంతం?
బాగా మొత్తం
ఎన్ని ఉన్నాయి జీవాలు నీకు?
మొత్తం 180 ఉంటాయి.
180. ఇద్దరివి?
ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు.
మీ ఇద్దరు అన్నదమ్ముల సొంతం. ఆహా. ఇంతకుముందు బాల పని ఉంటుండే వాళ్ళేనా మళ్ళీ వేరే వాళ్ళ?
కాదు కాదు కాదు, బాలన్న వేరే వాళ్ళు.
ఆహాహాహా.
అక్కడ అంటే బాలప్పలు అంటే ఎవరు లేవు అక్కడ. పోలరాజు ఉండే, పెద్ద ఉండే, అతను అక్కడ ఉండు. చాలా మంది అక్కడ మధ్యమాడుగు గుట్టల్లోకి పోయిండ్రు, అక్కడ అడవిలోకి పోయిండ్రు కొంతమంది.
ఆహా. బయటికి వెళ్ళిపోయింది అసలు.
కొంతమంది బయటికి వెళ్ళిపోయిండ్రు, ఉన్న వాళ్ళు ఇట్లకి వెళ్ళిండ్రు. దాదాపు 1000 జీవాలు ఉంటాయి ఊళ్ళో అంతే.
ఆహాహా. ఇప్పుడు శిస్తు చేసిండ్రు కదా, అదే మేత మేనకి ఇబ్బంది అవుతుంది కదా.
ఇంకా ఇట్లే ఇంకా ఉన్నకెళ్ళి ఏమన్నా 20-30 ఎకరాలు ఇట్లా బీడు వాడు ముందుట్లకెళ్ళి ఆపుకుంటాం అట్లే తిప్పల వాడి ఇలా పెట్టుకొని.
ఆహా. జర ఈ వర్షాకాలం జర ఇబ్బంది ఇబ్బంది
వర్షాకాలం 2 నెలలు ఇంకొక నెల అయితే ఫ్రీ అవుతుంది.
ఫ్రీ అవుతుంది.
ఈ చేనులకు వస్తారు ఇంకా ఫ్రీ అవుతుంది. ఈ 2-3 నెలలు ఇంకా తిప్పలు పడాలి. ఫ్రీ కానిక కూడా ఇప్పుడు దీపావళి పోవాలి, ఉద్దాల జాతర పోయినాక ఓకే అవుతుంది, మొత్తం ఫ్రీ అయిపోతుంది.
పోలే. ఇంకా 2 నెలలు అయితే అనుకో.
అట్లా ఇంకా ఇట్లే తిప్పలు పడాలి. ఓ రోజు ఇక్కడ ఓ రోజు అక్కడ అని తిప్పలు పడాలి. సరే.
ఆహా.
అంతే సార్.
Okay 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 okay.
మీది కింద వెల్టూ స్టేజ్ సార్. మీరు కంప్యూటర్ సార్ కదా సార్ మీరు?
అవు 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 నేను స్కూల్లో పనిచేసిన, హై స్కూల్లో.
గుర్తుపట్టాను సార్. నేను కూడా హై స్కూల్లో చదువుకున్నా.
చదువుకున్నావా అట్లనా?
మన వీళ్ళు రాజు, మీ ఎస్సీ కాలనీలో రాజు వాళ్ళంతా మనకు దోస్తు ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు కొంచెం మంది ఉన్నారు.
అవు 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 అట్లనా? Right right. Okay okay okay.
అట్లా నేను కూడా గుర్తుపడితే ఏంటబ్బా ఇట్లా
లే అదే ఈ ఏలాడ తీసింది కదా దాని నుంచి అని అడుగుదామని.
యూట్యూబ్ చేస్తారా సార్ మీరు?
వెంకటనా, ఈ చనిపోయిన గొర్రెలను చెట్లకు వేలాడదీస్తారు కదా, ఎందుకు అట్లా చేస్తారు చెప్పు?
అవు సార్, నరుని దిష్టి పోనికే సార్, నరుని దిష్టి పోనికే. కుక్కలు పడితే కుక్కలు తింటామని పైనకేస్తారు.
పైనకేస్తారు. అయితే ఇది మూఢనమ్మకం కాదా ఏంటి నరదిష్టి అనేది?
కాదు, అది దిష్టి అనేది పోతుంది అన్నట్లు సార్.
అంటే గొర్రెల విన ఉన్నది అంతా మొత్తం పోతుంది?
పోతుంది, పోతుంది అంటే పోతుంది, పోతుంది, పోకుంటే పోదు, పోదు.
పోదు. మరి పోయింది లేనిది ఎట్లా తెలుస్తుంది మీకు?
ఇంకా మనకు తెలిసేది అది బంద్ అయితే ఇంకా పోయినట్లు, పోనట్లు.
పోయినట్లు, బంద్ కాకుండా పోనట్లు. మరి దిష్టి పోతుందని తొలగిస్తారు కదా మళ్ళీ అది
అది వారకానికి తలిగిస్తారు అట్లా,
అట్లా ఊరికని తొలగిస్తారు.
తలిగిస్తారు. అందువల్లనే వారకానికి తలిగించేటందుకు తట్టిస్తారు దాంట్లో.
తట్టిస్తారు. మరి నీవు ఎప్పుడన్నా అట్లా తట్టించినావా?
నేను మొన్న ఒకటి తట్టించిన,
తట్టించినావా? పోయింది అన్ని గొర్రెలకు అట్లా మళ్ళా పోయిందే?
పోయింది.
ఇది మూఢనమ్మకం అని చాలా మంది అంటారు కదా.
అది నమ్మకం అంటే అది పూర బంద్ అయిపోతే మూఢనమ్మకం.
మూఢనమ్మకం.
అది బంద్ కాకుండా ఉంటే మంచిగా ఉంటే ఏం కాదు.
ఏం కాదు,
అది మన మూఢనమ్మకం అంటే అది పోతుంటే ఇంకా మూఢనమ్మకమే, మూఢనమ్మకం.
మూఢనమ్మకమే. అదే గొర్రెల కాపర్లు చాలా మంది,
పోకుండా ఉంటే మా బంధు మూఢ
అదే చాలా మంది గొర్రెల కాపర్లు అట్లా చేస్తారు కదా, అందరూ చేస్తారు.
అందరు చెట్ల అయినా పెడతారు,
చెట్ల మీద అదే మొత్తం కిందికి వేలాడదీస్తారు.
ఏలేడేస్తారు, ముద్ద కడతారు, అట్లే చెట్ల పంగల సందని ఇరికిస్తారు,
పక్క అట్లా కూడా ఇరికిస్తారు కొంతమంది.
అట్లా కూడా ఇరికిస్తారు. అట్లా ఇట్లా ఇట్లా ఇరికిచ్చి
మధ్యలో కొమ్మలకు మధ్యలో
మధ్యలో కొమ్మలు ఇరికిస్తారు, అట్లే పెట్టేస్తారు.
అట్లే పెట్టేస్తారు. అయితే చచ్చిపోయినప్పుడు వాసన వచ్చి చాలా మంది ఇబ్బంది అవుతుంది కదా, నరదిష్టి అంటావు కానీ.
వాసన అంటే అది ఎక్కడంగా కుక్క కారి కారి పోతుంది, కారి కింద పడిపోతుంది కదా, కుక్కలు ఎత్తుక తినిపోతాయి, ఇంకా తినిపోతాయి.
మళ్ళీ కింద పడ్డప్పుడు కూడా మాంసం కూడా కింద పడితే ఇంక ఎత్తుకపోతాయి కదా, అట్లానే
ఎత్తుక తింటే అప్పుడు వాసన తింటే ఇక తీసుకుపోతాయి, ఇంకా కారిపోయి కింద పడుతుంది కదా అది, ఇంకా మాంసం అంతా కింద ఊడి పడుతుంది కదా, పడ్డప్పుడు అవి కుక్కలు తీసుకుపోతాయి.
తీసుకుపోతాయి. తీసుకుపోతాయి. అట్లే దిష్టి పోతుంది ఇంకా.
ఆ కుక్కలు తిన్న దిష్టి ఇష్టం.
ఫ్రెండ్స్, ఈ వీడియోను చూశారు కదా, మీ అభిప్రాయం వ్యక్తం చేస్తారని ఆశిస్తున్నా. Thank you so much.